హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చి గోరుచిక్కుడుకాయ పచ్చిమిర్చి రోటి పచ్చడి అండి. ఎలా చేసుకోవాలనేది నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఈ రోజు వీడియోలో చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. అలాగే గోరుచిక్కుళ్ళు ఆ చివర ఈ చివర కట్ చేసుకొని పీసులు లేకుండా కట్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు ఈ ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత ఇందుట్లో అయితే వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే కొంచెం గోరుచిక్కుడు ఆయిల్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అట్లా పచ్చివాసన పోయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోండి. నేను ముందుగానే ఆయిల్ యాడ్ చేస్తాను. నేను ఎలా చేస్తాను అనేది అయితే ఈరోజు మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ చక్క నిదానంగా సిమ్లో పెట్టుకుని పోయి నిదానంగా వేయించుకోవాలి. ఇందులోనే మీ ఘాటుకు సరిపడా పచ్చిమిర్చిలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చిలు నేను శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసుకుని అయితే వేసాను. ఇందులో పచ్చిమిర్చిలు వేసిన తర్వాత సన్న మంట మీద పెట్టి ఫ్రై చేసుకోండి, లేకపోతే మీద పడతాయి అన్నమాట అవి పచ్చిమిర్చీలు. అలాగే మూత పెట్టేసేసి ఒక రెండు నుండి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే గోరుచిక్కుడుకాయలు పచ్చిమిర్చీలు వేగిన తర్వాత ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోండి. చింతపండు కొంచెం మీ పులుపుకు సరిపడా చింతపండు యాడ్ చేసుకోండి. కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అయితే వేసుకోండి. ఇందులోనే కొంచెం ధనియాలు అయితే యాడ్ చేసుకోండి. నేను లాస్ట్లో యాడ్ చేశాను, మర్చిపోయాను అనమాట. ధనియాలు యాడ్ చేసుకోవడం మూలంగా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి లైట్గా. మంచిగా చింతపండు కూడా ఇందులో కొంచెం ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఉడుకుతుంది చింతపండు కూడా ఆయిల్లో. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉడికించుకోవాలి మొత్తం చక్కగా. మూత పెట్టేసేసి సిమ్లో పెట్టుకొని పోయి రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసేసుకోండి. నేను ఏంటంటే ధనియాలు లాస్ట్లో యాడ్ చేశాను, ఫస్ట్లో యాడ్ చేయడం మర్చిపోయాను అనమాట. అందుకని లైట్ లాస్ట్లో యాడ్ చేశాను. మీరు ఫస్ట్లోనే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ధనియాలు వేసుకోవటం వలన. ధనియాలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇందులో తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. రో రోలు ఉన్న వాళ్ళైతే రోట్లో దంచేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులోనే సరిపడా కొంచెం కల్లుప్పు అలాగే పసుపు వేసుకోండి, టేస్ట్ సరిపడా ఉప్పు చూసుకొని వేసుకోండి. అలాగే పా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని వేరుశనగ నూనె అయితే బాగుంటుందండి. పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఆవాలు, కొంచెం అన్ని మెంతులు, జీలకర్ర యాడ్ చేసుకొని అలాగే ఒక ఉల్లిపాయ అయితే పచ్చి ఉల్లిపాయ నేను కట్ చేసి వేసుకున్నాను. ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం అంత కరివేపాకు వేసుకొని మొత్తం పోపు దినుసులు వేగేంత వరకు వేయించుకోండి. మీకు ఇట్లా ఉల్లిపాయలు కనుక ఇందులో ఇలా ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే పచ్చి అయినా కట్ చేసుకొని కలుపుకోవచ్చు.
టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి ఏంటంటే ఇది ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేసుకోకపోతే పచ్చడి నీరు వచ్చేస్తుంది అనమాట. అలాగే కచ్చా పచ్చగా దంచుకున్నది ఉంది కదండి గోరుచిక్కుడుకాయ పచ్చడి. పచ్చడి వచ్చేసి వేడి వేడి అన్నంలోకి కానీ దోశల్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు మామూలుగా గోరుచిక్కుడుకాయలు అంటే కొంచెం అవాయిడ్ చేస్తారు కదా, ఇష్టంగా తినరు కదా, అందుకని చెప్పేసి ఇట్లా ఇలా ఈ టైప్ లో పచ్చడి ట్రై చేయండి. నచ్చితే కనుక. మీకు ఇది కనుక పచ్చిమిరపకాయలు ఇష్టం లేకపోతే మీరు పోపు దినుసులు వేసేటప్పుడే పచ్చడి కలుపుతారు కదా, అందులోనే కాస్తంత ఉప్పు కారం వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. నూనెలో కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేనైతే కుకింగ్ చేసే విధానం ఇదండి. నా Cooking videos కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే వ్లాగ్స్ కూడా ముందు ముందు వస్తాయి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.